అందరికీ దేవుని నామం పేరిట శుభములు. మనము ఈ రోజుతో మన యొక్క తపస్సు కాలంలోకి ప్రవేశిస్తున్నాం విభూది బుధవారంతో. సో ఈ 40 రోజులు కూడా 40 ధ్యానాంశాలతో మీ ముందుకు రాబోతున్నాము. ఏ రోజు దా రోజు ధ్యానాంశాన్ని మీ ముందు ఉంచుతూ ప్రతిరోజు వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతిరోజు ఎవరైతే దీక్షా పరులు ఉన్నారో ఈ 40 ధ్యానాంశాలని కూడా మీరు ధ్యానించాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా మనకి ఒక ఫలభరితమైనటువంటి శుభప్రదమైనటువంటి తపస్సు కాలం అనేది మనకి జరుగుతూ ఉందన్నమాట. అయితే అంటే నేను చెప్పే పాటించాలన్నటువంటి రూల్ ఏమీ లేదు. మనకి బైబిల్ గ్రంథంలో చాలా చాలా థీమ్స్ ఉన్నాయి, చాలా చాలా అంశాలు ఉన్నాయి. సో ఆ విధంగా కూడా మీరు మీ యొక్క దీక్ష యొక్క అంశాల్ని ఎంచుకోవచ్చు అనమాట. అయితే నేను ప్రతి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధ్యానాంశాన్ని మీకు ముందుకు తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మొదటి రోజు మనము ఈరోజు త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క ప్రాముఖ్యతను గురించి, త్రిత్వైక సర్వేశ్వరుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో పవిత్ర త్రిమూర్తులు అనేటువంటి పదానికి త్రిత్వము అని మనం అనువదించుకోవచ్చు అన్నమాట. ఇది దేవుడు ముగ్గురు వ్యక్తులలో ఒకే వ్యక్తిగా ఉన్నాడు అనేటువంటి మన క్రైస్తవ విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఇది సూచిస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అందరూ ఒకే దేవుడిగా సమానంగా మరియు ఐక్యంగా పరిగణించబడతారనమాట. ఈ యొక్క భావన క్రైస్తవ విశ్వాసం యొక్క కేంద్ర సిద్ధాంతంగా, ముఖ్య సిద్ధాంతంగా పరిగణించబడుతుంది. ఇది దేవుని స్వభావం, దైవ స్వభావం మరియు మానవత్వంతో సంబంధానికి లోతైన అవగాహనను మనకి సత్యశ్రీ సభకు అందిస్తుందన్నమాట. అయితే ఈ యొక్క ధ్యానాంశాల్లో మనం చూసినట్లయితే దేవుడు మనతో చెప్పినట్టు, అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో చెప్పినట్టు, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేయండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం పేరిట వారికి బాప్తిజమం ఇవ్వండి అని చెప్పడం జరిగిందనమాట. అంటే ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అయితే ఈ ముగ్గురు త్రిత్వం పేరిట బాప్తిజమం అనేది ఇవ్వబడుతుంది. మనం దేవుని బిడ్డలుగా మారతాం అనమాట. ఫ్రెండ్స్, వీటికి ఇంకొన్ని రెఫరెన్సెస్ మీరు చదువుకోవచ్చు. సో ఇక్కడ లూకా సువార్త 3వ అధ్యాయము 21, 22 వచనాలు మీరు తీసుకోవచ్చు. యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనం కూడా మీరు తీసుకోవచ్చు. మరియు అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 33వ వచనం కూడా మీరు చూడొచ్చు. మరియు 2వ కొరింథీ 13వ అధ్యాయము 14వ వచనం కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి కొన్ని ఆనవాళ్ళు అనమాట త్రిత్వం గురించి తెలుసుకోవడానికి. అయితే మనము ఇప్పుడు కొద్దిసేపు చదివినటువంటి ఆ బైబిల్ వాక్యాల మీద ధ్యానాన్ని చూద్దాం. అత్యంత పవిత్రమైన త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క పరమ రహస్యం క్రైస్తవత్వంలో మనకి చాలా చాలా ప్రాథమిక విశ్వాసం యొక్క ప్రాథమిక కేంద్రంగా మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ఇది మన యొక్క మేధస్సుకి అందేటువంటి విషయం కాదు. ఎందుకంటే మనకి శ్రీశైలంలో చూసినట్లయితే అగస్టీన్ వారిది ఒక ఉదాహరణ కనిపిస్తుంది. అయితే అగస్టీన్ వారు సముద్ర తీరాన త్రిత్వైక సర్వేశ్వరుని యొక్క గూఢార్థాన్ని తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అలా సముద్ర తీరాన వెళ్తూ ఉన్నారంట. అయితే వెళ్ళే సమయంలో ఏమైంది అంటే, ఒక చిన్న పిల్లవాడు సముద్రంలో నుంచి నీళ్లు తీసుకొచ్చి ఒక చిన్న గుంత తవ్వి దాంట్లో పోస్తూ ఉన్నాడంట. అయితే ఆ సమయంలో ఏమైంది అంటే, అగుస్తీన్ వారు అటుగా వెళ్తూ ఆ చిన్న బాలుని అడిగారంట, ఏం బాబు, నువ్వు అంత పెద్ద సముద్రంలోంచి చిన్న గుంతలోకి నీళ్ళు తీసుకొచ్చి పోస్తున్నావు ఎందుకు అని అడిగాడంట. అయితే ఆ సముద్రాన్ని మొత్తాన్ని కూడా ఈ చిన్న గుంతలో నేను నింపాలి అనుకుంటున్నాను అని చెప్పాడంట. వెంటనే అగుస్తీన్ వారిని అవి ఏమి ఎంత అవివేకం కాకపోతే అంత పెద్ద సముద్రాన్ని ఈ యొక్క చిన్న గుంతలో ఎలా నింపుతావు, అది పాసిబుల్ అవుతుందా, నువ్వు నీ ఆలోచన తప్పు అని చెప్పారంట. అప్పుడు ఆ యొక్క చిన్న బాలుడు, త్రిత్వైక సర్వేశ్వరుడు ఒక మహాసముద్రం లాంటి వాళ్ళు, నీ యొక్క జ్ఞానము చాలా చిన్నది, అలాంటప్పుడు నీవు మటుకు ఎలా త్రిత్వైక సర్వేశ్వరుడి గురించి మొత్తం తెలుసుకోవాలని ఆలోచన చేస్తున్నావు అనేటువంటి ప్రశ్న ఆ యొక్క బాలుడు అగుస్తీన్ వారికి వేశారంట. అప్పుడు ఆలోచిస్తూ ఉండగా బాలుడు అదృశ్యమైపోయాడు. త్రిత్వైక సర్వేశ్వరుడు అంటే సర్వేశ్వరుని యొక్క ఆ యొక్క అవగాహన ఏదైతే ఉందో మనకి చాలా కొద్దిగానే తెలుసు. సో త్రిత్వైక సర్వేశ్వరుడు ముగ్గురు సర్వేశ్వరులు కానీ ఒకే వ్యక్తి అయి ఉన్నారని మనం సత్యోపదేశంలో నేర్చుకోవడం జరిగిందనమాట. అయితే అలా ఆ విధంగా మనము త్రిత్వైక సర్వేశ్వరుని అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క మొదటి దినం రోజు త్రిత్వైక సర్వేశ్వరుని గురించి తెలుసుకుంటూ త్రిత్వైక సర్వేశ్వరుని మరీ ఎక్కువగా ఆరాధించే ఒక గొప్ప సంఘంగా మనం ఎదుగుదాం అన్నమాట. అయితే ఈ యొక్క చిన్న మెదడుకి మన త్రిత్వైక సర్వేశ్వరుని గురించి అంతగా తెలుసుకోపోయినప్పటికీ పరిశుద్ధాత్మ ప్రేరణ చేత, పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ చేత మనము కొంతవరకైనా త్రిత్వైక సర్వేశ్వరుని గురించి తెలుసుకోవాలన్నమాట. అయితే ఈరోజు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఎంతవరకు మనము దేవుని యొక్క ఉనికిని మనం తెలుసుకోగలిగాం. సో దేవుణ్ణి అనగా ఈ త్రిత్వైక సర్వేశ్వరుని మన యొక్క జీవితాలకి అన్వయించుకుంటున్నామా లేదా, త్రిత్వైక సర్వేశ్వరుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా లేదో, మరియు దేవునితో మన సంబంధాన్ని ప్రేమ, కృప, నిరంతర సహవాసంగా మార్చుకోవడానికి మనం వీలు కల్పిస్తున్నామా, దేవునితో మన సఖ్యతని కొనసాగిస్తున్నామా లేదా అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సో ఈ లోకంలో మనము తండ్రితే సృజింపబడ్డాము, కుమారునిచే విమోచించబడ్డాము, మరియు పరిశుద్ధాత్మచే ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా నడిపింపబడుచూ ఉన్నాము అనేటువంటి ఈ యొక్క సత్యాన్ని మనం గుర్తెరుగుతూ ఉన్నామా, లేదా త్రిత్వైక సర్వేశ్వరుడు ఏదో ప్రార్థన చేస్తున్నాము అనేటువంటి ఉత్త క్రైస్తవులుగా మనం మిగిలిపోయి ఉన్నామా అనేటువంటిది మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరియు దైవ కార్యాల్లో మనము చురుగ్గా పాల్గొంటున్నామా అనేటువంటిది కూడా మనము చూసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, చివరిగా మనము ప్రార్థన చేసుకుందాం. ఓ నా దేవా, తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ అనే ముగ్గురు దైవ వ్యక్తులలో నీవు ఒకే దేవుడవని నేను దృఢంగా నమ్ముచున్నాను. ఓ అతి పవిత్ర త్రిమూర్తులారా, నా ఆత్మలో నీ కృపచేత నివసించుచున్న నిన్ను నేను ఆరాధించుచున్నాను. ఓ త్రిత్వైక దైవమా, పరిశుద్ధాత్మ యొక్క బహుమతులను నాకు ఈ మొదటి రోజు అనుగ్రహించండి. ఈ తపస్సు కాలాన్ని మొత్తం కూడా ఫలభరితమైనటువంటి తపస్సు కాలంగా మలుచుకునే శక్తిని నాకు ఇవ్వమని మేము వేడుకొంచూ ఉన్నాము. మాకు దైవ జ్ఞానాన్ని ఇచ్చి తద్వారా నేను ఇతరుల ప్రాముఖ్యతను గుర్తించి నా జీవితంలో త్రిత్వైక సర్వేశ్వరుడిని ఒక కేంద్ర బిందువుగా ఉంచుకొని మీ యొక్క దీవెనల ద్వారా మా సమస్త అవసరాలను తీర్చమని అడిగి వేడుకొంచున్నాము. ఈ తపస్సు కాలమంతా కూడా ఫలభరితంగా మార్చమని మా నాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.